గ్రీన్ టీ తాగితే నష్టాలా? అయితే అవేంటి తెలుసుకుందాం రండి. ఇప్పుడు చాలామంది ఉదయం నిద్ర లేవగానే గోరువెచ్చని గ్రీన్ టీని తీసుకోవటం అలవాటు చేసుకున్నారు. గ్రీన్ టీలో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నప్పటికీ కొన్ని దుష్ప్రభావాలు కూడా లేకపోలేదు. అవేంటో ఒకసారి తెలుసుకుందాం. గ్రీన్ టీలో ఎలాంటి క్యాలరీస్ ఉండవు. అయితే కొద్దిగా షుగర్ వేయడం వలన weight loss ఫ్రెండ్లీ అనే ట్యాగ్ దానంతటదే కోల్పోయినట్లే. ముఖ్యంగా స్వీట్ గ్రీన్ టీ తాగటం వలన బరువు తగ్గడానికి బదులుగా మరింత బరువు పెరిగే అవకాశము లేకపోలేదు. అందువలన సాధారణంగా బరువు తగ్గాలనుకునే వారు గ్రీన్ టీలో షుగర్కి బదులు తేనెను కలుపుకొని తాగినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. గ్రీన్ టీని మితంగా తీసుకుంటే ఎలాంటి సమస్య ఉండదు. అదే మోతాదుకు మించితే మాత్రం మనసు మీద దుష్ప్రభావాన్ని చూపుతుంది. గ్రీన్ టీలో ఉండే అధికమైన యాంటీ ఆక్సిడెంట్స్ హార్మోన్లను విడగొట్టడం వలన గ్రంథుల్లో మార్పులొస్తాయి. అందువల్ల రోజుకు 1 లేదా 2 కప్పులకు మించి గ్రీన్ టీని తీసుకోరాదు. గ్రీన్ టీలో కెఫిన్ అనే పదార్థం అధికంగా ఉంటుంది. కెఫిన్ తక్కువగా తీసుకుంటే శరీరానికి కొన్ని ప్రయోజనాలుంటాయి. అదే కెఫిన్ ఎక్కువైతే శరీరంలో నార్మల్ బాడీ ఫంక్షన్స్ను కూడా పనిచేయనివ్వకుండా చేస్తుంది. గ్రీన్ టీలో టానిన్ అనే కంటెంట్ ఉదరంలో ఎక్కువగా యాసిడ్స్ ఉత్పత్తి అయ్యేలా చేస్తుంది. అది జీర్ణక్రియకు అంతరాయాన్ని కలిగిస్తుంది. ఎక్కువ హాని కలిగించకపోయినా ఉదర సమస్యలకు దారితీస్తుంది. రక్తంలో న్యూట్రిషన్స్ పోషణ గ్రీన్ టీ వల్ల మరో సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఇదే. ఇందులో ఉండే టానిన్ రక్తంలో పోషించబడే కొన్ని న్యూట్రిషన్స్ సామర్థ్యాన్ని తగ్గిస్తుంది. సో గ్రీన్ టీని అధిక మోతాదుకు మించి తాగటం వలన కలిగే నష్టాలు ఇవి. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.